Welcome to our channel. రేపటి నుంచి రాశుల వారికి ఇక తిరుగు ఉండదు. కాసుల వర్షం, జీవితంలో సంతోషం. కుంభరాశిలో శని తిరోగమన సంచారం మొదలవుతుంది. ఆయన తిరోగమనంలో ప్రయాణం అన్ని రాశులపై ప్రభావం చూపుతుంది. కొన్ని రాశుల వారికి అనుకూల ఫలితాలు ఇవ్వబోతుంది. తొమ్మిది గ్రహాల్లో శని ధర్మవంతుడు. చేసే పనిని బట్టి ప్రతిఫలాలను తిరిగి చెల్లిస్తాడు. తొమ్మిది గ్రహాల్లో శని గ్రహం నెమ్మదిగా కదిలే గ్రహం. ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి మారడానికి రెండున్నర సంవత్సరాలు పడుతూ ఉంటుంది. ప్రస్తుతం శని గ్రహం కుంభరాశిలో సంచరిస్తుంది. ఇది ముప్పై సంవత్సరాల తర్వాత జరుగుతుంది. పైగా కుంభమైన సొంత రాశి. ఏడాది పొడవునా ఒకే రాశిలో ప్రయాణిస్తాడు. శని సంచారం అన్ని రాశులపై భారీ ప్రభావాన్ని చూపుతుంది. ముప్పైవ తేదీన ఆయన కుంభరాశిలో తిరోగమనం చేస్తాడు. ఆయన తిరోగమన ప్రయాణం అన్ని రాశులపై ప్రభావాన్ని చూపుతూ ఉంటుంది. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. శని రాశి వారికి అనుకూలమైన ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాడు. ధనానికి లోటు ఉండదు. అదృష్టం పూర్తి మద్దతు లభిస్తుంది. పెండింగ్ పనులు పూర్తవుతాయి. పనిచేసే చోటపై అధికారుల ప్రశంసలను అందుకుంటారు. ఇతరుల పట్ల గౌరవం పెరుగుతుంది. సహోద్యోగులు పనిచేసే చోట సంతోషంగా ఉంటారు. వృషభ రాశి వారు. శని సంచారం మంచి ఫలితాలు ఇస్తుంది. ఇది మీకు వరం కాలం. వివిధ రకాల ఇబ్బందులు పరిష్కరించగలుగుతారు. వీరి జీవితంలో అద్భుతమైన పురోగతిని పొందుతారు. కన్యా రాశి వారు. శని తిరోగమనము ప్రయాణం మీకు మంచి ఫలితాలు ఇస్తుంది. మీరు పనిచేసే చోట ప్రమోషన్స్, జీతభత్యాలు పెరుగుతాయి. పై అధికారులతో మీకు అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. ఈ సమయంలో మీ నైపుణ్యాలు మెరుగుపరుచుకునే అవకాశాలు ఉన్నాయి. ఆయా రంగాల్లో కూడా మంచి ఫలితాలు పొందబోతూ ఉన్నారు. రేపటి నుంచి ఇది ఒక అద్భుత వరణం. వీడియోస్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.